CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. శాంతి భద్రతల పరిరక్షణకు పెద్దపీట వేస్తానని చిత్తూరు వన్ టౌన్ సిఐ మహేశ్వర్ తెలిపారు. బుధవారం చిత్తూరు వన్ టౌన్ సిఐగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. పోలీస్ అధికారులు, సిబ్బంది ఆయనకు స్వాగతం పలికారు. ప్రత్యేకంగా పూజలు నిర్వహించి అనంతరం పూర్వ సిఐ జయరామయ్య నుంచి బాధ్యతలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలో లా అండ్ ఆర్డర్ పరిరక్షణకు కృషి చేస్తానని పేర్కొన్నారు.
మోపూరండి, 2002 బ్యాచ్. ఎస్ఐగా, సిఐగా చాలా ప్రదేశాల్లో చిత్తూరు, తిరుపతి పరిసరాలను పనిచేయడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడికి మహిళా పోలీస్ స్టేషన్ నుంచి బదిలీపై రావడం జరిగింది. అధికారులు, నాయకులు మరియు ప్రజలు సమన్వయంతో పట్టణంలోని శాంతి భద్రతలను పరిరక్షించడానికి కృషి చేస్తాను. మీ వంతుగా మీ ఏరియాలో, మీ మీ పరిధిలో ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నా, లేదంటే ఇబ్బందులు, ఈవ్ టీజింగ్ లాంటివి ఎదురైనా మాకు సంప్రదిస్తే ఖచ్చితంగా క్షణాల్లో మీ వద్దకు వచ్చి వాటిని మేము రెక్టిఫై చేయడానికి ప్రయత్నిస్తాము. ఇక్కడ ఏదైతే పట్టణంలో కొరవడిందో శాంతి భద్రతలకు సంబంధించి వాటిని నేను ఫుల్ఫిల్ చేయగలనని మాటిస్తున్నాను. Thank you.